పటియాలకు చెందిన పదేళ్ల చిన్నారి మాన్వికి ఈ నెల ఇరవై నాలుగున పుట్టినరోజు వేడుకలు జరిపించారు కుటుంబ సభ్యులు. అయితే ఆన్లైన్లో ఓ బేకరీ నుంచి కేక్ ఆర్డర్ చేశారు. ఆ కేక్ను సాయంత్రం ఏడు గంటలకు కుటుంబ సభ్యులందరి మధ్య కట్ చేసిందామె. కుటుంబంలో ఉన్న అందరూ కూడా తిన్నారు. కరెక్ట్గా రాత్రి పది గంటలకు అందరికీ అస్వస్థతకు గురయ్యారు. గొంతు తడారిపోతుందంటూ చిన్నారి మాన్వి మంచినీళ్లు తాగి నిద్రలోకి జారుకుంది. తెల్లారేసరికి ఆమె ఆరోగ్యం విషమించింది. కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ఆ పాపను కాపాడేందుకు వైద్యులు చేస్తున్న ప్రయత్నాలు ఫలించలేదు. కేక్ విషపూరితం కావడం వల్లే చిన్నారి ప్రాణాలు కోల్పోయిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మాన్వి తాత హర్బన్లాల్ మాట్లాడుతూ కేక్ తిన్న తర్వాత గంట నుంచి వాంతులు చేసుకుంది. మాన్వి దాహంగా ఉందని, గొంతు తడారిపోతుందని నీళ్లు కావాలని కూడా అడిగింది. ఉదయానికి తన మనవరాల ఆరోగ్యం విషమించిందని ఆసుపత్రికి తీసుకువెళ్ళినా ఐసీయూలో చేర్చి చికిత్స అందించిన ఆమె ప్రాణం దక్కలేదని కన్నీరు పెట్టుకున్నారాయన. పోలీస్ స్టేషన్లో బేకరీ యజమానిపై ఫిర్యాదు చేశారు. మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్ట్ మార్టం కోసం తరలించారు. కేక్ నమూనాలను కూడా సేకరించి పరీక్షలకు పంపించారు. అయితే వాటి ఫలితాలు రావాల్సి ఉంది. నివేదిక ఆధారంగా నిందితుడిపై చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అయితే కేక్స్ విషయంలో వైద్యులు కూడా కొన్ని విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. పదేళ్ల చిన్నారి అసలు ఆమెకి ఏమైందో కూడా తెలియకుండానే ప్రాణాలు కోల్పోయింది. ముఖ్యంగా బర్త్డేల విషయంలో చాలామంది ఇలా కేక్స్ తీసుకురావడం అనేది చేస్తూ ఉంటారు. ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిందే. నిలవ ఉన్న బేకరీల్లో ఇలాంటి కేక్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనుగోలు చేయవద్దు. ఆఫర్లను చూసి కూడా మోసపోవద్దంటున్నారు వైద్యులు. ఇలా ఆఫర్లు పెట్టి కేజీకి హాఫ్ కిలో వరకు ఆఫర్స్ ఇచ్చినటువంటి కొన్ని బేకరీల మీద కూడా ఇటీవల చర్యలు తీసుకున్నారు. నిల్వైనటువంటి కేకులను ఇలా ఆఫర్ల రూపంలో ప్రజల మధ్య అమ్ముతూ ఉన్నారు. వాటిపై కూడా పోలీసులు ఇటీవల చర్యలు తీసుకున్నారు. అయితే ప్రతి చోట ఇలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొంచెం బ్రాండెడ్ మంచి కంపెనీలు ధర ఎక్కువైనా ఉన్నా అలాంటి చోట మాత్రమే కేక్స్ తీసుకోవాలనే విషయాన్ని కూడా వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు. పన్నెండు నుంచి పద్నాలుగేళ్ల లోపు చిన్నపిల్లలకు నలభై నుంచి ముప్పై గ్రాముల మధ్య మాత్రమే కేక్ని తినిపించాలనే విషయాన్ని కూడా వైద్యులు తెలియజేస్తున్నారు. అంతకంటే ఎక్కువ కేక్ తిన్నా దానివల్ల వారికి అనేక అనారోగ్య సమస్యలు కూడా వస్తాయని, క్రీమ్ ఉండే కేకులు ఎంతకంత వాటిని అవాయిడ్ చేయాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు.